ప్రేక్షకులందరికీ నమస్కారం. 2024 సంవత్సరం ఏప్రిల్ 14వ తేదీ నుండి ఏప్రిల్ 20వ తేదీ వరకు గల వారఫలాల్లో మిథున రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే ఈ వారం మిథున రాశి వారికి బృహస్పతి 11వ ఇంట్లో ఉండడం వల్ల ఈ వారం మీరు మీ బిజీ షెడ్యూల్ నుండి కొంత సమయాన్ని వెచ్చించాలి మరియు కుటుంబ సభ్యుల మరియు బంధువులతో ఆనందించండి మరియు క్షణాల్ని పంచుకోవాలి. ఎందుకంటే సానుకూలంగా ఉండే అవకాశాలు ఉన్నాయి. మతపరమైన కార్యక్రమాల పట్ల మీ ఆసక్తి పెరుగుతుంది. పిల్లల చదువు, వృత్తిలో విజయం సాధించడం వల్ల మనస్సు ఆనందంగా ఉంటుంది. స్థిరాస్తి కొనడం మరియు అమ్మడం వల్ల భారీ ఆర్థిక లాభాలు పొందవచ్చు. మీ కుటుంబ సభ్యుల మనస్సులో ఆత్మగౌరవాన్ని పెంచడంలో మీరు విజయం సాధిస్తారు. వ్యాపారంలో అదనపు ఆదాయం పెరగడం విజయాన్ని కలిగిస్తుంది. ఈ వారం మీరు మీ కుటుంబానికి చాలా సమయం ఇస్తారు. దూరపు బంధువులు ఇంటికి రావచ్చు. అన్నదమ్ముల సలహాలు తీసుకోవడం వల్ల ప్రయోజనం ఉంటుంది. మీ ప్రతిభావంతమైన వ్యక్తిత్వం ముందు ప్రత్యర్థులు తలవంచుతారు. గురువారం వరకు ఈ సమయం చాలా శుభప్రదమైంది. అయితే కొన్ని అనారోగ్య సమస్యలు తలెత్తే అవకాశం ఉంది. ముక్కు, చెవులు, గొంతు సంబంధించి సమస్యలు ఉండవచ్చు. తప్పుడు మాటలు మాట్లాడి పరువు పోయే అవకాశం ఉంది. మారుతున్న వాతావరణం నుండి మిమ్మల్ని మీరు రక్షించుకోవాలని నిర్ధారించుకోండి. మీ జీవిత భాగస్వామి పట్ల అసభ్యంగా ప్రవర్తించకండి. భావోద్వేగాల కారణంగా మీరు మీరే హాని చేసుకోవచ్చు. సహనం మరియు సహనం కొనసాగించండి. గురువారం తర్వాత సమయం మీకు అనుకూలంగా లేదు. విద్యార్థులు ఉన్నత విద్యలో ఇబ్బందుల్ని ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఇక మిథున రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాల్ని గనక చూసినట్లయితే ఈ రాశి వారు ప్రతిరోజు విష్ణు సహస్రనామం అనే పురాతన వచనాన్ని జపించండి. మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం మిథున రాశి వారికి అనుకూల తేదీలు గనక చూసినట్లయితే వీరికి 14, 19 తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.